shanthanudu మరియు satyavati కుమారులలో పెద్దవాడు ఈ Chitrangadhudu. shanthanudu తన పెద్ద కుమారుడైన భీష్ముడిని రాజ్యానికి వారసుడిగా నిర్ణయించాలనుకున్న satyavati ఆమె తండ్రి షరతుల వల్ల రాజసింహాసనం satyavati కుమారుడికే దక్కాలని నిశ్చయించుకున్నాడు. ఈ విధంగా Chitrangadhudu హస్తినాపుర రాజుగా నియమించబడ్డాడు. Chitrangadhudu అతి శక్తిమంతుడిగా, ధైర్యవంతుడిగా, యుద్ధంలో ఆరితేరిన వాడిగా ఎదిగాడు. అతని శౌర్యం చుట్టూ ఉన్న రాజ్యాలకు వినిపించసాగింది. కానీ దేవతల లోకానికి చెందిన అతి శక్తివంతుడైన గంధర్వుడి పేరు కూడా చిత్రాంగదుడే. అతడి పేరు పెట్టుకున్నాడని గంధర్వుడికి కోపం వచ్చి చిత్రాంగదుడిని యుద్ధానికి పిలుస్తాడు. వీరిద్దరూ యుద్ధరంగంలో మూడు సంవత్సరాల పాటు నిరంతర యుద్ధం చేస్తారు. చివరికి గంధర్వుడు చిత్రాంగదుడిపై యుద్ధాన్ని గెలిచి చిత్రాంగదుడిని హతమారుస్తాడు. Chitrangadhudu యుద్ధంలో గంధర్వుని చేతిలో మరణించిన తరువాత రాజ్య పరంపర నిలుపుకోవడానికి అతని తమ్ముడైన vichitraviryudu ని bheeshmudu రాజుగా నియమిస్తాడు. చిత్రాంగదుడి అకాల మరణం వల్లే మహాభారతంలో పరంపర సంక్షోభానికి మూలమయ్యింది. ఇతను జీవించి ఉంటే ధృతరాష్ట్రుడు, పాండు, విదురుల జననం జరిగే పరిస్థితి రాకపోయి ఉండేది. కానీ ఇతని మరణమే మహాభారతానికి బీజం వేసింది.